ఖమ్మం జిల్లా కల్లూరు మండల కేంద్రంలో టీజీఎం గ్రౌండ్స్ నందు సెంటర్ ఫర్ డెవలప్మెంట్ యాక్షన్ ఆధ్వర్యంలో 20 మంది మహిళలకు కుట్టు మిషన్ ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని తహసీల్దార్ పులి సాంబశివుడు, సీడీఏ కార్యదర్శి పి ఎనోష్ కుమార్ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదలకు ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశమని అందరూ ఉపయోగించుకుని మీ కుటుంబాల అభివృద్ధి కొరకై వినియోగించుకోవాలని కోరారు. సెంటర్ ఫర్ డెవలప్మెంట్ యాక్షన్ ఆధ్వర్యంలో సుమారు 2 లక్షల రూపాయలు విలువ గల కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగిందని, ఇప్పటికీ 3 బ్యాచ్లకు శిక్షణ కార్యక్రమం పూర్తయ్యాయని తెలిపారు. 20 మంది మహిళలకు నేడు నాలుగో బ్యాచ్ తహసీల్దార్ సాంబశివుడు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
వారికి ఇంకా దేవుడు మరియు తోటి మిత్రులు సహాయ సహకారాలు అందించి ఇంకా పెద్ద ఎత్తున ఇట్లాంటి కార్యక్రమాలు చేయగలిగే శక్తిని ఇవ్వాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. అలాగే మిత్రులు కూడా సహకరించాలి. ఇట్లాంటి కార్యక్రమాల వల్ల పేదలకు, తర్వాత నిరుపేద మహిళలకు, అట్లాంటి వాళ్ళకు కూడా తమ సొంత కాళ్ళపై నిలబడి తమంతట తాము నిలబడి వాళ్ళ కుటుంబాన్ని వారు ముందుకు తీసుకెళ్ళగలిగే సువర్ణ అవకాశం ఇది. ఇట్లాంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా రాబోయే బ్యాచ్లు కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ, మంచినీటి పరంగా కానీ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా అభినందించదగ్గ విషయం. సమాజం లోపల ఇట్లాంటి కార్యక్రమాలను పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. మన మిత్రులు, మీడియా మిత్రులు కూడా ఈ అంశాన్ని కొంచెం హైలైట్ చేయవలసిందిగా విన్నవించు.